హరే కృష్ణ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీల ప్రభుపాద్. ఇస్కాన్ అనంతపురం తరపున అనంతపురం జిల్లా వాసులకు మరియు భక్తాదులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకి ప్రత్యేకమైన ఆహ్వానాన్ని పలుకుతూ వచ్చే ఈ మాసంలో జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి, తదనంతరం జరిగే రాధాష్టమి, అదేవిధంగా వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయడమైనది. వినాయక చవితి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం గతంలో కొన్ని వీడియోల ద్వారా తెలుసుకున్నాం. వినాయక చవితి యొక్క ముఖ్య ఉద్దేశము వినాయకుడిని గౌరవించడము అంటే కేవలం మనము వినాయకుని యొక్క ప్రతిమలను ప్రతిష్ఠించడమే కాకుండా ఆయనకి నైవేద్య రూపంలో అందించే ఉండ్రాళ్ళు, గరిక, ఎలక పండ్లే కాదు, మనం కొన్ని బాధ్యతాయుతంగా డీజేలను, ఇటువంటి అసాంఘికమైన అసభ్యకరమైన ఆడియో మిక్సింగ్లను పెట్టకూడదని కోరుకుంటున్నాము. వినాయకుడిని గౌరవించడం అంటే ఆయన చేసిన కార్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం అనేదే మన ముఖ్య ఉద్దేశం. ఒక తండ్రిని ఒక కొడుకు ఎలా గౌరవిస్తాడు అని అంటే, తండ్రి చెప్పిన మాట కావచ్చు, తండ్రి ఇచ్చిన వస్తువును కావచ్చు, తన కుటుంబానికి సమాజానికి ఏ విధంగా ఉపయోగపడేటట్లు కొడుకు ప్రవర్తిస్తాడో అప్పుడు మాత్రమే ఆ కొడుకు ఆ తండ్రికి గౌరవించినట్లు. పార్వతీమాత తన స్నానాదుల సమయంలో ఒక పసుపు ముద్దను బొమ్మగా చేసుకొని దానికి ప్రాణం పోసి లోక కళ్యాణార్థమై గణేశుడు అనే నామకరణం చేసింది. సో కాబట్టి అటువంటి గణేశుడు మొట్టమొదటగా మూషిక అనే రాక్షసుణ్ణి సంహరించకుండా ఆ మూషిక రాక్షసుణ్ణి ఓడించి తన ఆధీనంలో పెట్టుకుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ గమనించవలసిన విషయం ఏమనంటే, మూషిక అనేది మన మనసుతో సమానము, వినాయకుడు అని అంటే మన బుద్ధితో సమానంగా మనం భావించాలి. శ్రవణ రూపంలో ఉన్న వేదాలను గ్రంథ రూపంలో తేవడానికి సాహిత్య శక్తావతార రూపమైన వ్యాస భగవానుడు సంకల్పించినప్పుడు అత్యుత్తమమైన ప్రతిభావంతుని సహకారంతో, అంటే వినాయకుని యొక్క సహకారంతో ఆ వేదాలను గ్రంథస్థం చేశాడు. ఆ తర్వాత వ్యాసుని యొక్క ఒక అసంతృప్తిని గమనించిన నారద మహాముని శ్రీమద్భాగవతంను కూడా రచించమని, శ్రీమద్భాగవతాన్ని రచించడం వల్ల కలియుగంలో ప్రతి ఒక్క జనులు భవబంధం నుంచి విముక్తి పొందుతారని చెప్పేసేసి చెప్పగా వ్యాస భగవానుడు అదే వినాయకునితో శ్రీమద్ భాగవతాన్ని కూడా గ్రంథస్థం చేయడానికి పూనుకున్నారు. సో ఇక్కడ భాగవత సప్తాహం జరిగే పెద్దలందరికీ ముందుగా నా వినయపూర్వక పాదాభివందనాలు. భాగవత సప్తాహం చదివే మీ అందరూ మన అనంతపురం జిల్లాకి ఎనలేని సేవ చేస్తూ ఎంతోమంది భక్తాదులను తయారు చేస్తూ ఉన్నారు. ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షములు సదా మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ ఇంకొక చిన్న విన్నపాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. అన్యదా భావించవద్దండి. దయచేసి నేను చెప్పే ఈ ఒక్క వాక్యాన్ని భాగవతోత్తములైన అనంతపురం జిల్లా వాసులు గమనించాలి. హరే కృష్ణ. స్వామి, మీరు చేసే ప్రతి భాగవత సప్తాహాలు ఎంతో చక్కగా ఉన్నాయి. అది మన అనంతపురం జిల్లాకి ఎనలేని గౌరవాన్ని తెచ్చిపెడుతున్నాయి. అందుకు చాలా సంతోషం. తర్వాత మేము మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క పల్లెలోనూ సంవత్సరంలో రెండు దఫాలుగా లేదా మూడు దఫాలుగా భాగవత సప్తాహాలు చేస్తున్నాం. సో అటువంటి భాగవత సప్తాహాలు చేసే సమయంలో మనం వాటిని చదువుతున్నాం, దాని పరమార్థాన్ని కూడా భక్తులకి తెలియజేస్తున్నాం. కాకపోతే మీ తదనంతరం అంటే పెద్దల తదనంతరం అటువంటి భాగవత సప్తాహాలు ఎవరైనా చదువుతారా అని అంటే ఖచ్చితంగా చదవడానికి మీరే ప్రేరణ కలిగించాలి. దానికి మేము చెప్తున్న మొట్టమొదటిది ఏమనంటే, ఉదాహరణకి మనకు చాలామంది చదువుకున్న వాళ్ళే భాగవతోత్తములు ఉన్నారు. చదువుకునే సమయంలో ఒక మ్యాథ్స్ చేయాలి అని అంటే ఒక ఫార్ములా అనేది కంపల్సరీ అవసరం. ఆ ఫార్ములా ఏదైతే తెలుస్తుందో దాని తదనంతరం ఆ లెక్కల యొక్క సొల్యూషన్స్ బాగా చేయవచ్చు. ఉదాహరణకి భగవద్గీతలో జన్మ కర్మ చ మే దివ్యం యోవేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున అని చెప్పాడు భగవంతుడు. అంటే ఎవరైతే నా యొక్క దివ్య రూపాలను, ఎవరైతే నా యొక్క దివ్య కర్మలను వింటారో వారు ఈ భౌతిక జగత్తుకి మరలా తిరిగి రారు, వారికి ఎటువంటి దుఃఖాలు ఉండవు అని చెప్పాడు. అంటే కేవలం భగవద్గీత ఫార్ములాలా ఉంది. సో అటువంటి ఫార్ములాకి ఎన్నో సొల్యూషన్స్, ఎన్నో సమాధానాల సమూహారమే శ్రీమద్ భాగవతం. అందులో భగవంతుని యొక్క దివ్య రూపము, భగవంతుని యొక్క లీలలు అంటే శ్రీమద్ భాగవతంలోకి వెళితే భగవంతుని యొక్క లీలలు ఎన్నో అవతారాలలో జరిగాయి. మనం కేవలం దశావతారాలని మనం, ఎందుకంటే కేవలం దశావతారాలే కాదు, ఎన్నో అవతారాలు ఉన్నాయని మీకు కూడా తెలుసు. కాకపోతే వాటన్నిటినీ చర్చించే సమయం మనకు ఉండకపోవచ్చు. కాబట్టి అంటే నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నది ఏమనంటే, శ్రీమద్ భాగవతం భగవంతుని యొక్క మరియు భక్తుల లీలలను తెలియచేసే గొప్ప వైదిక శాస్త్రం. సో అటువంటి శ్రీమద్భాగవతంను చదివే మునుపు పిల్లలకి ఖచ్చితంగా భగవద్గీతను అందించాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. సో మన ఇస్కాన్ అనంతపురం ద్వారా ఇప్పటి వరకు ఎనభై పాఠశాలల్లో భగవద్గీతను చూచిరాత పుస్తకం రూపంలో అందించాం. ఇలాంటి రెండు పుస్తకాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. సో ఇటువంటి పుస్తకాలలో చూడండి, బాగా గమనించండి. ఏడు వందల శ్లోకాల భగవద్గీతను తొమ్మిది అధ్యాయాలు ఒక భాగంగా, తొమ్మిది అధ్యాయాలు మరొక భాగంగా, మొత్తం కలిపి ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాలను ఈ రెండు పుస్తకాలలో చేయడం జరిగింది. సో వీటిని మన పల్లెల్లో కావచ్చు, నగరంలో కావచ్చు, పేద పిల్లలకు లేదా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకు లేదా హాస్టల్లో చదివే పిల్లలకు వీటిని కానీ మీ యొక్క సహకారంతో కానీ అందించగలిగితే మున్ముందు మన అనంతపురం జిల్లాలో సుమారుగా లక్షల మంది విద్యార్థులు భగవద్గీతను తెలుసుకున్న వాళ్ళు అవుతారు. సో ఈ మధ్యకాలంలో సిండికేట్ నగర్లోని గ్రామ పెద్దలందరూ ఇటువంటి పుస్తకాలను అక్కడ ఉన్న ఎంపీపీ పాఠశాలల్లో అందించడం జరిగింది. సో అక్కడికి మా యొక్క ఇస్కాన్ సభ్యులు పదహైదు రోజులకు ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ వెళ్ళి ఈ యొక్క పుస్తకాల్ని ఎలా రాయాలి అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. సో ఇక్కడ మీరు గమనించగలరు, పైన శ్లోకం ఉంది, కింద దాని భావం ఉంది. సో దీనితో పాటు పద్దెనిమిది అధ్యాయాల ఆడియోను మేము అక్కడ టీచర్లకు అందించడం జరుగుతుంది. సో కాబట్టి పిల్లలకి మనం మీ హయాంలో అయినా సరే శ్రీమద్ భాగవతాన్ని చర్చించాలి భవిష్యత్తులో అనంటే, ముఖ్యంగా ఇప్పుడు పిల్లలకి భగవద్గీతను అందించాలని మీలాంటి పెద్దల సహకారం మాకు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క భాగవతోత్తములు ప్రతి గ్రామంలోనూ ఇటువంటి పుస్తకాలని చదువుకునే పేద విద్యార్థులకు మీ యొక్క సహకారంతో అందించాలని కోరుకుంటూ మీ అందరికీ వినయపూర్వకంగా అభ్యర్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.